jaiBoloDurgaMata key jaiBoloDurgaMata key.
అయ్య బాబాయ్, ఆ సూపేంట్రా? అమ్మాయి భయం వేస్తుంది బాబాయ్, అలా చూడకరా బాబాయ్, భయం వేస్తుంది బాబాయ్, బాబాయ్.
Jai Bhavani, welcome back to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే ఈరోజు స్పెషల్ డే. ఈరోజు స్పెషల్ డే అని ఎందుకంటున్నానంటే ఈరోజు ఫోర్త్ డే కాబట్టి ఈరోజు అమ్మవారు రాక్షసుని ఈరోజే చంపిన రోజు అనమాట. అందుకే ఈరోజు స్పెషల్గా ఈరోజు బ్లాగ్ చేస్తున్నా. ఇంత ముందుకు ప్రీవియస్ వీడియోస్ అంటే ఏం చేయలేదు, ఎందుకంటే చాలా బిజీ ఉండే కాబట్టి. సో ఈరోజు మేము ఏమేమి చేసినామో అవన్నీ చూపిస్తా. సో వెనకాల చూస్తే ఇదే మన మాతది. ఓ ఈ మాత ఆర్కెస్ట్రా మనకి
బ్లాక్ చేస్తుండు.
శాస్త్ర
నిఖిత.
నిఖిత. jaiBoloDurgaMata key jaiBoloDurgaMata key. అందరు టిఫిన్ చేసిర్రు, గట్టి కొడుతురు.
ఏం చేయాలి?
టిఫిన్.
అందరం ఫాస్టింగ్ ఉంటాం. మార్నింగ్ నుంచి వెళ్ళి నైట్ ఈవినింగ్ పూజ అయిపోయిన తర్వాతనే మన ఒక పొద్దు ఇడుస్తాం అనమాట. ఈరోజు అమ్మవారు వచ్చేసి అన్నపూర్ణాదేవి, చూపిస్తా చూడండి. ఫోర్త్ డే ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి. ఫోర్త్ డే అలంకారం కూడా చేసేసినాం, మార్నింగ్ పూజ కూడా అయిపోయింది. సో ఇక్కడైతే మన విష్ణుమూర్తి. సో ఈసారి చాలా బాగా అయితే తీసుకొచ్చాం మేము విగ్రహం అయితే. ఇక్కడ సింహం చూడండి, ఎంత బాగా అయితే తయారు చేయించాం అయితే విగ్రహాన్ని. అమ్మవారు పెట్టి ఈ రోజుకి 4 డేస్ అనమాట. సో ఫస్ట్ డే నుంచి వెళ్ళి 3 డేస్ వరకు వీడియోస్ ఎందుకు తీయలేదంటే, సో కొంచెం ఫుల్ బిజీ ఉండే. ఫస్ట్ డే పూజ లేట్ కూడా అయిపోయింది. తెలుసు కదా అమ్మవారు అంటే దీక్ష తీసుకున్నాను ఈసారి, అంటే 5 ఇయర్స్ నుంచి అయితే దీక్ష తీసుకుంటున్నాను నేను అమ్మవారిది. సో ఈసారి మనకి అమ్మవారు ఏ రూపంలో ఉందంటే విష్ణుమూర్తి అవతారంలో ఉన్న అమ్మవారు. సో విష్ణుమూర్తి అమ్మవారికి బ్రదర్ అంటే అన్న. సో మనకి ఈ రూపం వచ్చేసి కేరళలో ఉంది సేమ్ అమ్మవారు. సో మనకి అక్కడి నుంచి అయితే ఇక్కడికి రావడం అయితే అంటే తీసుకురావడం అయితే జరిగింది అమ్మవారిని. సో మనం కొత్తగా ప్రతిసారి అయితే మేము నార్మల్గానే పెడుతుండే అమ్మవారిని, ఈసారి కొత్తగా చేసినాం అనమాట. సో మన అమ్మవారు దగ్గర ఈసారి భవానీ మాతలు 18 మంది అయితే దీక్షలు అయితే ఉన్నారు. సో మన అదృష్టం అనుకోవాలి, ఎందుకంటే 18 మంది ఎందుకు అదృష్టం అని ఎందుకంటారంటే 18 మంది చేసారు కాబట్టి 18 శక్తిపీఠాలు అంటే కలుస్తున్నాయి, అంటే 18 శక్తిపీఠాలు అని అనుకుంటున్నాం. సో మన అదృష్టం. సో ఇంకొకటి మన అమ్మవారు విష్ణుమూర్తి అవతారంలో రావడం ఇంకా అదృష్టం అనుకుంటా. సో మనకి 3 డేస్ నుంచి అయితే పూజలు కూడా చాలా బాగా అయితే జరుగుతున్నాయి. ఇంకా వచ్చేసి ఇంకా 2-3 డేస్లో మనం హోమం అయితే చండీయాగం అనేది ఉంటుంది, చండీయాగం కూడా చేస్తాం. సో ఆ వీడియో కూడా మీకు ఖచ్చితంగా అయితే చూపిస్తాను. సో నా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై భవాని. సో నా వీడియోస్ ఇలానే సపోర్ట్ చేస్తుండండి. సో వీడియోస్ అయితే కొంచెం లేట్గా అయితే అప్లోడ్ అవుతున్నాయి, ఎందుకంటే కొంచెం బిజీ ఉండే, అంటే కొంచెం అంటే జాబ్ కూడా చేస్తున్నా. సో అవి ఇది కవర్ చేసుకున్న వారికి కొంచెం వీడియోస్ అయితే లేట్గా వస్తున్నాయి. సో మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. జై భవాని, సపోర్ట్ చేయండి. Bye.
Thank you for being here.
बहुत बहुत धन्यवाद।